హాయ్ వ్యూయర్స్, నా పేరు Ramesh Reddy. నేను మీకు ఈరోజు ఒక విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. చాలామందికి మీకు అర్థమయ్యే ఉంటుంది, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో ఏం కనిపిస్తున్నాయో. కానీ తెలియని వాళ్ళ కోసం అయితే నేను ఒకటి ఇది చెప్తా ఉన్నాను. మనలాంటి మగరాయిళ్ళు చాలామంది స్మోక్ చేస్తూ ఉంటారు. ఆ మగరాయిళ్ళు స్మోక్ చేసే ఆ పొగాకు, టొబాకో ఎక్కడి నుంచి వస్తుంది అనేది చాలామందికి తెలియదు. అఫ్కోర్స్ లేడీస్ కూడా ఈ మధ్య స్టార్ట్ చేశారనుకోండి. నేను మీకు ఎందుకు చెప్పాలనుకున్నా అంటే, ఈరోజు నేను మా పొలం వచ్చాను. మా పొలంలో పండిస్తున్న వర్జీనియా టొబాకో అంటే సిగరెట్లో వాడే పొగాకు అనమాట. జనరల్గా చుట్ట కోసం చుట్టలో కాలుస్తూ ఉంటారు. చుట్టలో వాడే పొగాకు వేరు, సిగరెట్లో యూజ్ చేసే పొగాకు వేరు అనమాట. సో నేను మీకు ఈరోజు వర్జీనియా పొగాకు ఫార్మింగ్ పంట క్రాప్ అనేది ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తూ ఉన్నాను. Okay, let us see. This is the tobacco, means Virginia tobacco. ఇది ఎట్లా ఉంటుందంటే నార్మల్ మన నాటు పొగాకు లాగానే ఉంటుంది. బట్ ఈ పొగాకు యొక్క లీవ్స్, ఈ ఆకులు అనేవి చాలా వెడల్పుగా, ఎక్కువ జిడ్డు అనమాట ఉండి చాలా పట్టుకుంటే వదలనంత జిడ్డుగా ఉంటాయి అన్నమాట. చూడండి. ఓకే, ఇది చాలా బలంగా పెరగాలంటే కనుక మనకి ఈ సేంద్రియ ఎరువులు బాగా, అంటే ఆ సాయిల్లో ఎంత బలం ఉంటే ఈ మొక్క అంత స్ట్రాంగ్గా ఉంటుందని. చూడండి, మీరు ఇక్కడ స్టెమ్ చూస్తూనే ఉండి ఉంటారు. ఇది చూడండి, ఇది చాలా ఎంత స్ట్రాంగ్గా ఉంటే స్టెమ్, దాని నుంచి వచ్చే లీవ్స్ అంత పెద్దగా ఉంటాయన్నమాట. ప్లస్ చూడండి ఎంత హైట్ ఉన్నాయో. మినిమం మ్యాక్సిమం 6 ఫీట్ వరకు ఈ మొక్క అనేది పెరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఎలాగా దీన్ని చేస్తారంటే, ఈ ఏదైతే మొక్క పెరగగానే దీని నుంచి వచ్చిన పైన స్టెమ్ము లేతగా ఉన్న ఏరియాలో, అంటే మీన్స్ ఒక 5 ఫీట్ హైట్ తీసుకున్నప్పుడు ఆ తర్వాత ఉన్న లేతగా ఉన్న స్టెమ్ వరకు ఏం చేస్తారంటే కట్ చేస్తారనమాట. ఎలాగంటే చూడండి ఇలాగ, ఓకేనా. ఇలా కట్ చేసిన తర్వాత ఏమవుతుందంటే మెల్లమెల్లగా బాటం నుంచి ఉన్న లీవ్స్ అనేవి బాగా ముదిరిపోతూ ముదురు గ్రీన్ కలర్ అనమాట. అంటే థిక్ గ్రీన్ కలర్లోకి వస్తాయన్నమాట. ఆ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే క్రాప్ అనేది ఇక్కడే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఉన్న ఒక లీఫ్ తీసుకుని తీసేస్తారనమాట. బాటం నుంచి ఈ లీవ్స్ అనేవి కట్ చేసుకుంటూ రిమూవ్ చేసుకుంటూ వస్తారనమాట. ఇవన్నీ నెక్స్ట్ ఒక 2-3 డేస్లో రిమూవ్ చేసే లీఫ్ అనమాట. సో అలాగే ఇక్కడున్న చాలా మొక్కల్లో కూడా కొన్ని కొన్ని ఈ చిగురు వేసుకుంటూ వస్తాయన్నమాట. ఇవన్నిటిని కూడా తొలగిస్తూ ఉంటారు అనమాట. సో దీంట్లో ఏదైతే కొన్ని ఇలా మొక్కలు వాడిపోతూ ఉంటాయి అనమాట. ఏదైతే పాడైపోయిన మొక్కలు ఉన్నాయో ఇమీడియట్గా రిమూవ్ చేస్తూ ఉంటారు. కానీ ఉన్న ఆకుల మట్టికి పాడవకుండా వీళ్ళు పురుగు మందులు కానీ లేదంటే కొన్ని స్ప్రే చేస్తూ ఉంటారు అనమాట. సో దీనికి కూడా ఆరుదల పంట కింద చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా బిజినెస్ ఫామ్ అనమాట, ఫార్మింగ్ చేసేది పంట. సో ఇదేంటంటే దీంట్లో కొన్ని ఈ ఆకు ఈ కట్ చేసిన లీఫ్ని ఏం చేస్తారంటే బెర్నీ అనే హీటింగ్ హౌసెస్ అనమాట. ఏం చేస్తారంటే ఈ ఆకులు మొత్తాన్ని ఒక చోట చేర్చి దాన్ని ఒక తోరణంలాగా కట్టి ఒక కర్రకి కట్టేసి ఆ బెర్నీ అనమాట. ఎందుకంటే టెంపరేచరు మినిమం 60 to 70 టెంపరేచర్లో హీట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఆకు ముందు వడిలిపోతుంది, ఆ తర్వాత మెల్లగా కలర్ చేంజ్ అవుతూ వస్తుంది అన్నమాట. ఫస్ట్ హై గ్రేడ్ అనేది ఎల్లోయిష్ కలర్లో ఉంటుందన్నమాట. ఎల్లోయిష్ కలర్ నుంచి లైటు గోల్డెన్ ఎల్లో అంటారు. ఈ కలర్లో వస్తాం, కలర్ చేంజ్ అవుతుంటుంది. ఆ టైంలోనే ఓకే మనం ఇది పంట ఈ హీటింగ్ ప్రొసీజర్ అనేది అయిపోయిందని చెప్పి అనుకున్నాకే ఈ బెర్నీ యొక్క టెంపరేచర్ అనేది ఆఫ్ చేస్తారు. తర్వాత దాంట్లో ఉన్న ఇప్పుడు ఏదైతే బెర్నీ ఆపేసిన తర్వాత ఈ లీవ్స్ ఏదైతే ఉన్నాయో మొత్తం రిమూవ్ చేసి ఒక చిన్న కట్టలాగా కట్టి ఒక చాలామందికి తెలుసు పొగాకు మండి అంటారు, లేదా ఒక చోట ఒక పెద్ద లాట్ లాగా చేసి దాన్ని ఒక లైట్గా మాయిశ్చర్ ఫామ్ అయ్యేలాగా చేస్తారు. తర్వాత దాంట్లో గ్రేడింగ్ అనేది చేసేసి నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 4, లేదా లాస్ట్లో చాలామంది బ్లాక్ అని అంటారు, లేదంటే మాడు అంటారు. ఇవన్నీ సెగ్రిగేట్ చేసిన తర్వాత మనం ఈ ఎక్కడైతే వర్జీనియా టొబాకో మార్కెట్ యార్డ్స్ ఉంటాయి అన్నమాట. ఆ మార్కెట్ యార్డ్లో ఏంటంటే ఫారెన్ కంట్రీస్ నుంచి వస్తారు, ప్లస్ మన ఇండియన్ స్టేట్స్లో ఉన్న కంపెనీస్ కూడా వాళ్ళు వస్తారన్నమాట. వచ్చి వాళ్ళు క్వాలిటీని బట్టి వాళ్ళు రేట్ అనేది ఇస్తారు. క్వాలిటీ అనేది రేటు ఇస్తారు. రీసెంట్గా అయితే కనుక నెంబర్ 1 పొగాకు గోల్డెన్ ఎల్లో ఉన్న కలర్ పొగాకు మటుకు చాలా రేటు పెరిగింది. ఒక బేల్ వచ్చేసి 150 to 200 KG weight ఉండేలాగా వీళ్ళు చేస్తారనమాట. రీసెంట్గా అయితే కనుక ఒక బేల్ 200 బేలు అయితే కనుక 18,000 వరకు కూడా పలికింది. So this is the biggest highest rate in this season. So మనం బాగా చెప్పుకోవచ్చు. ఇందుకోసం అని చెప్పి వీళ్ళు చాలా కష్టమండి. ఎందుకంటారా, పంట బాగా పండినా సరే ఒక్కోసారి రేట్ అనేది ఉండకపోవచ్చు. ఓకే, కాబట్టి పంట ఎంత బాగా పండాలో, పండిన తర్వాత దాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో, మాయిశ్చర్ ఎక్కువైనా ప్రాబ్లమే, మాయిశ్చర్ తక్కువైనా ప్రాబ్లమే. ఓకే, చూస్తున్నారు కదా ఎట్లాగా స్టెమ్ నుంచి లీఫ్ అనేది రిమూవ్ చేస్తారు.